అస్మాకం తు విశిష్టాయే తాన్ నిబంధ ధ్వజోత్మతాం నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అస్మాకం మా పక్షంలో ఉన్న, తు అయితే, విశిష్టాయే విశిష్టులైన వారు, తాన్ వారిని, నిబంధ గుర్తుపెట్టుకో, ధ్వజ ఉత్మతాం ఉత్తమ ధ్వజాలు ఉన్నవారు, నాయకాహ నాయకులు, మమ నా అంటే దుర్యోధనుని, సైన్యస్య సైన్యంలో ఉన్న, సంజ్ఞార్థం సూచనార్థంగా తెలియజేయటానికి, తాన్ బ్రవీమితే వారిని నీకు చెబుతున్నాను. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ఇప్పుడు ఏం చెబుతున్నానంటే, ఈ పక్షంలో ఉన్న విశిష్టులైన యోధులను వారి పతాకాలు, ధ్వజాలు ఆధారంగా గుర్తించు. నా సైన్యంలో ఉన్న ప్రముఖ యోధులను నీకు పరిచయం చేయబోతున్నాను అనేది తాత్పర్యం. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో దుర్యోధనుడు ఇప్పటి వరకు పాండవుల సైన్యంలో ఉన్న మహా యోధులను వివరంగా పేర్కొన్నాడు. ఇప్పుడు తన వైపు ఉన్న యోధులకు తగిన గౌరవం ఇవ్వాలని భావించి మా పక్షంలో ఉన్న గొప్ప నాయకులను నీకు చెప్పబోతున్నాను అని ద్రోణుని ఉద్దేశించి అంటున్నాడు. ఈ మార్పు ద్వారా దుర్యోధనుడు రెండు విషయాలను సూచిస్తున్నాడు. పాండవుల శక్తిని తక్కువ అంచనా వేయకూడదు అని చెబుతూనే తన సైన్యంలో కూడా శక్తివంతమైన యోధులున్నారు అనే ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఇక్కడ ధ్వజోత్మతాం అనే పదం ద్వారా ప్రతి యోధుడు తనకి ప్రత్యేకంగా ఉన్న గుర్తింపుతో ఉంటాడు అనే సైనిక పద్ధతిని కూడా సూచిస్తుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.